Hi friends, welcome back to our channel Komaladevi dream home. నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజైతే తోటకూర meal maker curry అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా ఉన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను ఒక కట్ట ఆకుకూర తీసుకొని శుభ్రంగా కడిగి టూ టైమ్స్ మట్టి అంతా కడిగేసుకొని కుక్కర్లో అయితే వేసుకున్నాను. ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, మూడు టమాటాలు తీసుకొని ఒక గ్లాస్ అయితే వాటర్ వేసుకొని ఇలా కుక్కర్ అయితే టూ విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పక్కన ఒక బౌల్ పెట్టుకొని వేడి నీళ్ళు కాంచుకున్న తర్వాత మిల్ మేకర్ అందులోకి వేసేసి మూత పెట్టేస్తే కనుక ఉడికిపోతుంది. స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలండి. అలాగే ఇక్కడ చపాతీ కోసం గోధుమ పిండి తీసుకున్న, ఉప్పు తీసుకొని నీళ్ళు వేసుకొని కలిపేసుకోవాలి. గోధుమ పిండి కలపడం అందరికీ వచ్చు కాబట్టి నేను ఇక్కడ ఏం చూపించట్లేదు. అలాగే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని కలుపుకోవాలి. ఉడికించుకున్న ఆకుకూర నీళ్ళు అనేది వంపేసుకొని చల్లారనివ్వాలి కొద్దిసేపు. అలాగే కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలి. చల్లార్చుకున్న ఆకుకూరను తీసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్త పేస్టు. అలాగే ఆనియన్స్ వేగుతున్నాయి కదా, అందులోకి ఉప్పు పసుపు వేయించుకొని కొద్దిసేపు ఎర్రగా వేగాలి ఆనియన్స్ అనేది. మనము రుబ్బి పెట్టుకున్న ఆకుకూర పేస్ట్ని అందులోకి వేసుకోవాలి. వాటర్ అనేది వంచే వంపేసాం కదా, ఆకుకూర ఉడికించుకున్న వాటర్ అందులోకి వేసుకోవాలన్నమాట. మిల్ మేకర్ తోటకూర కర్రీ చాలా అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా ఉన్నది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడైతే మిల్ మేకర్ మనము ఉడక నీళ్ళల్లో వేసుకున్నాం కదా, నీళ్ళన్నీ వంపేసి అందులోకి వేసుకోవాలి. తర్వాత గరం మసాలా, కస్తూరి మేతి అనేది వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. దోశలోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా చాలా అంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye friends.